కర్ణుడి అన్నదాన ఫలితం మెసేజ్ పంపించారు. నాకు అన్నదానం అంటే చాలా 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 ఇష్టం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెప్పారు మనకి. ఏది లోపించినా బ్రతకగలం కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలు అన్నిటిలోకే అన్నదానమును మించిన దానం మరొకటి లేనే లేదు. ఇది యథార్థం, శాస్త్ర ప్రవచనం కూడా. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంతో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని సంతృప్తి పరచలేం. అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని సంపూర్ణంగా తృప్తిపరచవచ్చు. అన్నదానాన్ని ఒక యజ్ఞంగా భావించి చేసేవారిని మనం చూస్తూ ఉంటాం. అయ్యప్ప స్వామి దీక్షలప్పుడు ఒక్కొక్క చోట కొన్ని వందల మంది చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్తే సత్రాల్లో అన్నపూర్ణ తల్లికి కొదవే లేదు. లక్షలలో అన్నదానం, ఇంతటి పవిత్రమైన అన్నదాన మహాయజ్ఞం చేయుట చూస్తూ ఉంటాం. కనీసం మనం అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దల మాట, శాస్త్రధర్మం కూడా ఇదే చెప్పింది. అన్నదానంలో వెనుకాడకూడదు. ఐదుగురికి చేసి ముగ్గురికి పెట్టవచ్చు, కానీ నలుగురికి చేసి వంట పది మందికి పెట్టే ప్రయత్నం చేస్తే దానికంటే దారుణం ఇంకోటి లేదు. అలాంటప్పుడు అన్నదానం చేయకపోవటమే ఉత్త ఉత్తమం. ఒక చిన్న కథ. మహాభారత సంగ్రామంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళారు. అక్కడ కర్ణునికి సకల సౌకర్య సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి. ఏది కావాలంటే అది పొందే అవకాశం. ఇంద్రలోకలో అప్సరసలతో కూడిన నాట్య ప్రదర్శనలు, సేవలు అందుబాటులో ఉన్నాయి. అయినా ఏం లాభం? కర్ణుడి మనసులో ఏదో తెలియని అసంతృప్తి, ఏదో బాధ, ఏదో వెలితి, ఎంత తిన్నా కడుపు నిండినట్టు ఉండకపోవటం, సంతృప్తి అనేది లేదు. ఎందుకో ఈ విధంగా ఉంటోంది అని కర్ణుడికి అర్థం కావటం లేదు. ఒక సమయంలో ఇదే మాట కర్ణుడు దేవేంద్రునితో సంభాషించారు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వు నవ్వి, మహావీర కర్ణ, నీవు అనేక దానాలు చేశావు. నీకు పుట్టుకతోనే ఉద్భవించిన కవచకుండలాలు కూడా నీ శరీరం నుండి తొలగించి దానం చేసిన వాడవు నీవు. అడిగిన దానిని లేదనకి ఇచ్చి దానకర్ణుడిగా పేరు పొందావు. శ్రీకృష్ణునినే మెప్పించిన వాడవు కదా అని చెప్పి, కర్ణ, నీవెప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. దానికి బదులుగా కర్ణుని దగ్గర నుంచి సమాధానం రాలేదు. అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. కనీసం అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించి కర్ణుడు చెప్పాడు, అవును, ఒక బీద బ్రాహ్మణుడు నా దగ్గరికి వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. అప్పుడు నేను ఏదో సమస్యలో ఉండి నాకు అవకాశం లేదు, కానీ ఎదురుగా ఉన్న ఇంటికి వెళ్ళి వెళ్ళు, అక్కడ నీ ఆకలి తీర్చగలుగుతారని వేలు చూపించాను అన్నాడు కర్ణుడు. అప్పుడు ఇంద్రుడు, నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించి వేలును నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు.
అప్పుడు ఇంద్రుడు, నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలును నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరేనని ఆ వేలుని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. ఒక్క గుటక వేశాడు. క్షణంలోనే అతని కడుపు నిండిపోయింది. అంతవరకు ఉన్న అసంతృప్తి, వేదన మటుమాయం అయిపోయింది. ఎనలేని తృప్తి, మహదానందం కలిగింది. అన్నదానం చేస్తే ఇంత పుణ్యమా? అన్నదానం చేసి ఇల్లుని చూపిస్తేనే నీకు ఇంత తృప్తి కలిగినప్పుడు నీవే అన్నదానం చేస్తే ఎంత తృప్తి పొందుతావో ఆలోచించు కర్ణ. అన్నదాన మహాత్యం, దాని ప్రభావం, ప్రాశస్త్యం నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ఇబ్బందులకు, ఇక్కట్ల నుండి బయటపడటానికి ఇది చక్కటి మార్గంగా, రెమెడీగా పనిచేస్తుంది. గ్రహాల అనుకూలతకి అమోఘంగా పనిచేస్తుంది. వెనుకటి రోజుల్లో ఇంటికి బంధువులు ఎవరైనా రాగానే చెంబుతో నీరిచ్చి కాళ్ళు కడుక్కొనండి, వడ్డిస్తున్నాను అనేవారు. ఇంటికి వచ్చిన అతిథులను మన గృహంలో లేదు అనకుండా మనస్ఫూర్తిగా వడ్డించండి. పరమేశ్వరుడు ఎక్కడో లేడు, మీరు ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టే వారిలోనే ఉన్నాడు. మీరు గుళ్ళకి వెళ్ళి వేలకు వేలు ఖర్చు చేసినా ఒక్క జీవికి అన్నం పెట్టడం వచ్చే ఫలితం లభిస్తుంది. మీరు ఒకరికి అన్నదానం చేస్తే పది మందికి పెట్టే శక్తినిస్తాడు పరమేశ్వరుడు. మనం చేసే ప్రతి సత్కార్యంలోనూ ఉంటాడు. నాకు ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం, ప్రక్కవారిది కూడా నాకే కావాలనుకుంటే దు మిగిలేది దుఃఖం. అందుకనే భోజనాంతరం అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అంటారు ఒక్క అన్నదానం తరువాతే. సర్వేజనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.